వాతావరణ మార్పుల వల్ల రెండు వేల నలభై ఎనిమిది నాటికి ఆసియా పసిఫిక్ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న మత్స్య సంపదలో చాలా వంతు అంటే ఫార్టీ పర్సెంట్ వరకు మత్స్య సంపద హరించుకోపోనున్నది, అంటే తగ్గవచ్చు. రెండు వేల యాభై నాటికి ప్రస్తుతం లభిస్తున్న మత్స్య సంపదలో యాభై పర్సెంట్ తగ్గవచ్చు. అప్పుడు ఇంకా ప్రపంచంలో ఆహార సంక్షోభం పెరుగుతుంది. ఓకే, ప్రపంచంలోనే మనుషులు తయారు చేసిన అతిపెద్ద కృత్రిమ అడవి చైనాలో ఉంది. అక్కడ గోబీ దగ్గర, గోబీ ఎడారి దగ్గర పెద్ద ఎత్తున మొక్కలు నాటి వనాన్ని సృష్టించారు. అది ఎందుకు సృష్టించారంటే అక్కడ ఒక పల్లెటూరులోని పెట్రోల్ నిల్వలు కనుగొన్నారు. తద్వారా ఆ ప అక్కడ నివాసం ఉండడానికి దాదాపుగా ఒక ఇరవై వేల మంది నివాసం ఉండడానికి ఆ ఎడారి ప్రాంతంలో అడవిలాగా సృష్టించి అక్కడ ఉంటున్నారన్నమాట. అంటే నివాసయోగ్యంగా తయారు చేశారు. అక్కడికి సిటీ నుంచి ప్రయాణించడానికి వీలుగా రహదారులు కూడా నిర్మించారు. రహదారికి ఇరువైపులా ఎడారిలో ఇసుకలు రా ఇసుక తుఫాను రాకుండా చెట్లు నాటారు. అంటే ఆ ఎడారిలో ఆ రోడ్డుకి వాళ్ళులాగా, అంటే వాళ్ళు అంటే ఇసుక తుఫాను బారి నుంచి ఆ రోడ్డు పాడైవ్వకుండా రోడ్డుకి ఇరువైపులా అటుపక్క ఇటుపక్క కొన్ని వందల మీటర్ల వెడల్పులో మొక్కలు నాటారన్నమాట. ఇది దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల చదరపు మైళ్ళకు సాగు సమానంగా ఉండొచ్చు బహుశా. ఇంకా పెరుగుతూనే ఉంది, ఇంకా పెంచుతూనే ఉన్నారు. దీని గురించి తర్వాత మనం వీడియో తయారు చేద్దాం పూర్తి వివరాలతో. ఎడారిలోని చైనా ఏ విధంగా మొక్కలు నాటింది, అవి ఎలాగ అభివృద్ధి చెందుతున్నాయి. ఇంకో ఇప్పుడు ఫిన్లాండ్ గురించి కూడా తెలుసుకుందాం. ఫిన్లాండ్లోని అరవై పర్సెంట్ వరకు అడవులు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోనే ఉన్నాయి. మనకు సొంత పొలాలు ఎలా ఉంటాయో అక్కడ ఆరు లక్షల మందికి పైగా ప్రజలకు సొంత అడవులు ఉన్నాయి. సరాసరి చూస్తే వీళ్ళలో ఒక్కొక్కరి దగ్గర డెబ్బై ఐదు ఎకరాల అడవి భూమి ఉంది. ప్రపంచ కర్మాగారంగా పేరుగాంచిన చైనా కాలుష్యానికి కూడా చిరునామాగా తయారవడం వల్ల ఈ ఈ కల్మషాన్ని తగ్గించుకోవడానికి చైనా రెండు వేల పద్నాలుగు నుంచి కాలుష్యంపై యుద్ధాన్ని ప్రకటించి దృఢ సంకల్పంతో వినూత్న విధానాలు అవలంబిస్తూ కఠిన నిబంధనలతో ప- పర్యావరణ అనుకూలంగా ప్రవర్తిస్తుంది. ఫలితంగా ఆ రాజధాని, చైనా రాజధాని కాలుష్యానికి పెట్టింది పేరుగా ఉండేది గతంలో. మన ఢిల్లీ కన్నా అధ్వానంగా ఉండేది. ఇప్పుడు అక్కడ వాయు వాయు కాలుష్యం ముప్పై ఐదు వరకు ముప్పై ఐదు పర్సెంట్ వరకు తగ్గింది. ఫలితంగా రెండు కోట్ల మంది జనాభా ప్రజల సాగు అక్కడ గతంలో కన్నా ప్ర ప్రస్తుతం ప్రజల సగటు ఆయుర్దాయము మూడు పాయింట్ మూడు సంవత్సరాలకు పెరిగింది. ప్రపంచ లెక్కల ప్రకారం రెండు మైక్రోమీటర్ల కన్నా తక్కువ వ్యాసంతో రెండు మినీ మైక్రోమీటర్లు మినీ మైక్రోమీటర్ రెండు రెండు మినీ మైక్రోమీటర్ల కన్నా తక్కువ వ్యాసంతో సూక్ష్మంగా ఉండే పిఎం టూ కాలుష్యం రేణువులు అత్యంత ప్రమాదకారులు. ఇవి నేరుగా ఊపిరితిత్తుల్లోకి, రక్తంలోకి చేరి వ్యాధులు ముప్పును పెంచడానికి కృషి వ్యాధి ముప్పును పెంచుతుంటాయి. వీటికి వార్షిక స్థాయిలు పన్నెండు కంటే తక్కువ ఉండాలి. వీటి వార్షిక స్థాయిలు అంటే పిఎం లెవెల్ తక్కువ ఉండాలన్నమాట. ఇవి వాషింగ్టన్లో పన్నెండు ఉండగా బీజింగ్లో ఎనభై ఒకటి ఉంటే న్యూఢిల్లీలో నూట ఇరవై ఎనిమిది ఉంది పిఎం టూ లెవెల్. ఢిల్లీలో నూట ఇరవై ఎనిమిది, బీజింగ్లో ఎనభై ఒకటి, వాషింగ్టన్లో పన్నెండు. వాయు కాలుష్యము మానవాళి ఎదుర్కొంటున్న నాలుగో అతిపెద్ద ఆరోగ్య ముప్పు. దీనికి దీనికి ముందున్నవి ఏంటంటే హై బీపీ, పోషకాహార లోపము, పొగ తాగుట. అంటే మానవాళి ఆరోగ్య ముప్పులో ఏంటంటే పొగ తాగుట, హై బీపీ, పోషకాహార లోపము, పొగ తాగుట, తర్వాత వాయు కాలుష్యం అనమాట. మానవాళికి ఎదుర్కొంటున్న ఆరోగ్యపరమైన పెద్ద ముప్పులు ఈ నాలుగు. ఫస్ట్ది హై బీపీ, రెండోది పోషకాహార లోపము, మూడోది పొగ తాగుట, నాలుగోది వాయు కాలుష్యం. మానవునికి ఆరోగ్య సమస్యలు తెచ్చే అతిపెద్ద కారణాలు అన్నమాట.